B R S parliamentary party deputy leader Rajya Sabha సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు, ఎమ్మెల్సీ డాక్టర్ దాసోజు శ్రవణ్ కుమార్, ఎమ్మెల్యేలు కాలేరు వెంకటేష్, బండారి లక్ష్మారెడ్డి, మాణిక్రావు తదితర ప్రముఖులతో కలిసి విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఆదివారం హైదరాబాద్ తెలంగాణ భవన్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ఎంపీ రవిచంద్ర, ఎమ్మెల్సీ శ్రవణ్ కుమార్, ఎమ్మెల్యేలు వెంకటేష్, లక్ష్మారెడ్డి, మాణిక్రావు, మాజీ ఎమ్మెల్యే గొంగడి సునీత, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు వి దేవి దేవి ప్రసాదరావులు హాజరయ్యారు.
కుట్ర జరుగుతూ ఉంది. గోదావరి బనకచర్ల ప్రాజెక్ట్ ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తలపెట్టిందో, ఈ ప్రాజెక్టు నిర్మాణం వల్ల తెలంగాణకు తీవ్రమైన నష్టం జరగబోతా ఉంది. పైకి ఏం మాట్లాడుతున్నారు? ఆ ఏముంది, ఏదో సముద్రంలో కలిసే నీళ్లు తీసుకుపోతే తప్పేంది అని మాట్లాడుతా ఉన్నారు. మరి గోదావరిలో అన్ని నీళ్లున్నదే నిజమైతే, సముద్రంలో కలిసే నీళ్లైతే, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గోదావరి మీద ప్రాజెక్టు